అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను.
దేవుని మహాకృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని ఆకాంక్షిస్తున్నాను.
మే 31 తేదీన సాత్విక్ బర్త్డే సెలబ్రేషన్లో ఒక పాటను రచించడం జరిగింది. ఆ పాట దేవుని అడుగుజాడలో సాత్విక్ నడవాలని, దేవుని కృపలో ముందుకు వెళ్ళాలని, ప్రభు సేవలో ముందుకు వెళ్ళాలని సాత్విక్ కొరకు ఆ పాట అనేది రచించడం జరిగింది. ఆ పాటని దేవుని కృప వలనే, దేవుని తలాంతు వలనే రచించడం జరిగింది. కాబట్టి ఈ పాటను ప్రతి ఒక్కరూ వీక్షించి, ప్రతి ఒక్కరూ చూసి ఆనందిస్తూ అనేక మందికి షేర్ చేయవలసిందిగా ప్రేమతో మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్రభునామమున మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఆ పాటను ప్రారంభిస్తున్నాను. మరొకసారి మీకు వందనాలు.
దైవ నిర్మాణ బహుమానము ఆ తండ్రి సంకల్పమందున్నాము. బీదల పాలిట వెలుగవుము, సత్క్రియలు చేయును జీవితాంతము. సాత్వికముగా సేవ చేయుమా, భూలోకమంతటా ప్రకటించుమా. సాత్వికముగా సేవ చేయుమా, భూలోకమంతటా వాక్యము ప్రకటించుమా. ఈ ప్రపంచానికే మాదిరిగా ఆ పరమ తండ్రి కోరిక అదేగా. తండ్రి చిత్తము నెరవేర్చుటకే నీవొచ్చావుగా, నెరవేర్చి వెళ్ళాలి నీవు పరలోకమేగా. దైవ నిర్మాణ బహుమానము ఆ తండ్రి సంకల్పమందున్నావు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు అని దైవాలోచన నీకు ఉండాలని. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు అని దైవాలోచన నీకు ఉండాలని. సమయమంద సమయమందు సేవ చేయాలని, ప్రభు సేవ చేయాలని, అనుదినమందు రక్షణ సువార్త ప్రకటించాలని, ఆత్మను రక్షించాలని. నీ శ్రమ ఫలితమే తండ్రికి అంగీకారము. నీ జీవితం ప్రభు యేసుకే అంకితం.
దైవ నిర్మాణ బహుమానమే ఆ తండ్రి సంకల్పమందున్నవు. బీదల పాలిట వెలుగవుము, సత్క్రియలు చేయుని జీవితాంతము. సత్యవాక్యమును సరిగా విభజించాలని, దేవోక్తులను పోలి క్రీస్తు వాక్యమును బోధించాలని, సత్యవాక్యమును సరిగా విభజించాలని, దేవోక్తులను పోలి క్రీస్తు వాక్యమును బోధించాలని, ప్రాణమునైనా క్రీస్తు కొరకు నీవు అర్పించాలని, సమర్పించాలని, అబద్ధము చెప్పే బోధకులను నీవు ఖండించాలని, అది దేవుని చిత్తమని క్రైస్తవుడుగా చిత్తము నెరవేర్చాలని. Happy birthday to you Satvik, Satvik, birthday to you Satvik, Satvik.
Happy birthday to you Satvik. Satvik అలా ఉండాలి ఇలా ఉండాలి అని నేను కోరుకోవటం లేదు, కానీ దేవుని కోరిక నెరవేరుస్తూ దేవుని అడుగుజాడలో ఉండాలని కోరుకుంటూ మీ బాబాయ్. Happy birthday to you my brother son Satvik. Many many happy returns of the day to you.